చెప్పండి సార్, క్లోజ్ చేసాను.
మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి 8 సార్లు ఇంటింటికి వెళ్ళి గాజు గ్లాసులు గెలిపించండి, pawan kalyan గారిని ముఖ్యమంత్రిని చేయండి అని 8 రౌండ్లు తిరగడం జరిగింది. మా నియోజకవర్గ జన సైనికులు మేము. ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి, ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు సీట్ ఇమ్మని నేను చెప్పట్లేదు, నాకు సీట్ ఇమ్మంటలేదు, మీరు పోటీ చేయండి, మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి pawan kalyan గారిని జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులు అందరూ కోరుతా ఉన్నాం. జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వం, ఓట్లు వేయం. సందర్భంలో
పార్టీలో ఉండేవాడు, తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్ళాడు, తర్వాత వైసీపీలోకి వెళ్ళాడు, తర్వాత మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో సీటు ఇవ్వకపోతే ఏ పార్టీలోకి వెళ్ళే, వేరే పార్టీలోకి వెళ్ళే దుర్మార్గుడు జ్యోతుల నెహ్రూ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. అటువంటి దుర్మార్గుడిగా మేము ఓట్లేసి గెలిపించాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్యోతుల నెహ్రూ గెలిచే అవకాశం లేదు. ఇక్కడ janasena పార్టీ తరఫున పోటీ చేస్తే pawan kalyan గారే పోటీ చేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై janasena.
చెప్పండి సార్, క్లోజ్ చేసాను.
మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి 8 సార్లు ఇంటింటికి వెళ్ళి గాజు గ్లాసులు గెలిపించండి, pawan kalyan గారిని ముఖ్యమంత్రిని చేయండి అని 8 రౌండ్లు తిరగడం జరిగింది. మా నియోజకవర్గ జన సైనికులు మేము. ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి, ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు సీట్ ఇమ్మని నేను చెప్పట్లేదు, నాకు సీట్ ఇమ్మంటలేదు, మీరు పోటీ చేయండి, మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి pawan kalyan గారిని జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులు అందరూ కోరుతా ఉన్నాం. జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వం, ఓట్లు వేయం. సందర్భంలో.
పార్టీలో ఉండేవాడు, తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్ళాడు, తర్వాత వైసీపీలోకి వెళ్ళాడు, తర్వాత మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో సీటు ఇవ్వకపోతే ఏ పార్టీలోకి వెళ్ళే, వేరే పార్టీలోకి వెళ్ళే దుర్మార్గుడు జ్యోతుల నెహ్రూ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. అటువంటి దుర్మార్గుడిగా మేము ఓట్లేసి గెలిపించాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్యోతుల నెహ్రూ గెలిచే అవకాశం లేదు. ఇక్కడ janasena పార్టీ తరఫున పోటీ చేస్తే pawan kalyan గారే పోటీ చేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై janasena.